కాలము మహా బలవత్తరమైనది ఈశ్వరుడు కాలరూపంలో ఉండి గత జన్మలలో నేను చేసిన పాప పుణ్యాలు లెక్కలో పెట్టుకుని ఈ జన్మలో పాపానికి దుఃఖం ఇస్తాడు పుణ్యానికి సుఖాన్ని ఇస్తాడు లెక్క చెప్పి ఇవ్వవలసిన అవసరం ఆయనకి లేదు చాటు నుండి ఫలితాన్నిస్తాడు చెట్టు చాటు నుండి రాముడు వాలికి ఫలితాన్ని ఇచ్చినాడు ఆయన ఎదురుగుండా వచ్చి కోటేశ్వరరావు బలానా జన్మలో బలానా పేరుతో ఉన్నప్పుడు ఒక కుక్కని కొట్టావాయ్ అందుకని నా ఫలితాన్ని వాలిస్తున్నాను పదకొండు గంటలకి నీ మోకాలు మీద కూడా దెబ్బ తగుతుందో మోకాల మీద నిప్పి మూడు రోజులు ఉంటుందో అప్పుడు కుక్కకు మూడు రోజులు ఉందో ఇన్ ఆయన నాకు చెప్పక్కల్లా మోకాల్ని పెట్టేట్టు చేస్తాడు అది ఈశ్వరుడు అంటే ఆయన శాసకుడు ఒకడికి చెప్పవలసిన అవసరం ఆయనకుంటుంది కానీ కర్మ ఫలితం మాత్రం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది ఇందులో మీరొక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి నేను కుక్కని కొట్టాను అనుకోండి అది మళ్ళీ ఆ దెబ్బ రూపంలో నన్ను బాధిస్తుంది ఇప్పుడు నేను ఈ జన్మలో భక్తిగా ఉన్నాను అనుకోండి ఈశ్వరా ఇప్పుడో తప్పు చేసి ఉంటాను లేకపోతే ఎందుకు మనుష్య జన్మ వస్తుంది మనుష్య జన్మ అంటే పాప ఫలితం పుణ్య ఫలితం రెండు అనుభవించాలి కానీ తండ్రి బాధ పెట్టబో బాధ పెట్టావనుకో నీ పాదములు ఎందు అనురక్తి తగ్గిపోయి ఆ బాధ గురించి ఆలోచిస్తాను వద్దు నా పాపములు క్షమించన్నాను అనుకోండి అలా కుదరదు చేశావు కాబట్టి ఫలితం అనుభవించాలంటే ఇప్పుడు నీ చేసిన కర్మ గొప్పదవుతుంది ఈశ్వరుడు గొప్పవాడివాడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే భక్తితో జీవనం చేస్తున్న వాడి యొక్క కర్మ ఫలితాన్ని తగ్గిస్తాడు అందుకే నమస్శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం ఈ శ్లోకాలు ఎందుకు వచ్చాయి ఇప్పుడు నేను భక్తితో ఉన్నాను గత జన్మలలో చేసిన పాపానికి ఫలితం ఇవ్వవలసిన సమయం ఆసన్నమైంది నేను గుండెలు బాదుకుని ఏడవలసినటువంటి పరిస్థితిని ఈశ్వరుకు కల్పించాడు వీడిప్పుడు మారేడు నన్ను నమ్మాడు నీ చెప్పినట్టు బ్రతుకుతున్నాడు కాబట్టి వీడి కష్టాన్ని తగ్గిస్తానని పాము కలవలసిన వాడిని చీమతో కరిపించింది అది ఆయన శక్తి ఆయన ఈశ్వరుడు ఆయన అలా ఎందుకు చేశాడని అడగడానికి ఆయన అసలు ఎందుకు అలా చేశాడో మనకి తెలుస్తుందా చేసిన కర్మ తెలియదుగా నాకే తెలియనప్పుడు ఇంకొకరికి ఎలా తెలుస్తుంది అడగడానికి అది ఈశ్వరత్వం